రేయ్, మనలో కబడ్డీ బాగా ఆడేది నువ్వు ఒక్కడివే, వెళ్ళి ఏడుగురు పట్టుకొని రా. ఇష్ అబ్బా, అరే ఏడుగురు త్వరగా పట్టుకొని రా.
ఫ్లాష్ మ్యాన్ అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎప్పుడు చూసినా నా కొడుకు మీదే పడి సత్తారు. ఏ మీ కొడుకుని అనుకుంటేమి?
ఏందే నీ గోళ పొద్దున్నే?
ఆ పక్కింటి రథాన్ని చూసావా?
చూశానే, బాగోలేదు.
దీనికేం తక్కువ లేదు. ఇంట్లో ఉన్న చొక్కా ఇస్త్రీ చేయడం చేత కాదు, కానీ ఊర్లో ఉన్న చొక్కాలన్నిటికీ ఇస్త్రీ చేస్తావు.
ఏడు చేద్దామే, నువ్వు చొక్కా ఇవ్వమంటే ఏం ఇవ్వవు, నా ఇస్త్రీ పెట్టిగా ఏడు ఎక్కువ. సరేలే, ఇప్పుడు ఏమైనాదని అట్లా అరుస్తున్నావు?
నా కొడుకు స్కూలు పోకుండా గాలి తిరుగుతున్నాడంట.
ఏడాడు? ఎక్కడున్నాడు?
అడుగో బయట కూర్చో ఉన్నాడు.
ఏరా స్కూల్ పోవట్లేదంట, ఎందుకురా? నువ్వే కదా నాన్న మొన్న నీలా గొప్పోడవమన్నావు, అందుకనే గొప్ప గొప్ప పనులు చేస్తున్నా. రే మామా ప్లీజ్ రా, అర్జెంట్ రా, ఒక 10,000 ఉంటే చూడరా.
మామ, నువ్వు ఎంత అడిగినా నా దగ్గర రూపాయి బిళ్ళ లేవురా మామ.
యారా వాడిని అలా 10,000 అడిగే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు కదరా, డబ్బులు వస్తాయి. నీకు తెలియదురా, 20,000 అప్పు తీసుకున్నాడు వాడు, అందులో 10,000 ఇవ్వమంటే ఇవ్వట్లేదు వాడు. అరే పిల్లలు, చదువుకోమంటే చదువుకోవటం కాదు, ఒక లక్ష్యంతో చదువుకోవాలి. అరే అఖిలు, నువ్వేమవుతారా?
నేను డాక్టర్ అయితే సార్.
నువ్వేమవుతావురా?
నేను యుద్ధం చేస్తా సార్.
అందుకనే రా నువ్వంటే నాకు ఇష్టం, దేశం కోసం యుద్ధం చేస్తావని చూసావా, గ్రేట్.
ఊరుకోండి సార్, దేశం కోసం అని ఎవరు చెప్పారు? నేను పెళ్లి చేసుకుని యుద్ధం చేస్తా.
ఏరా తమ్ముడు, ఏం సంగతులు?
ఏం లేదన్నా.
స్కూలు పోలా?
పోలేదన్నా.
అబ్బా అర్జెంట్ బాస్ వస్తుంది, ఎవరన్నా వస్తున్నారేమో చూడు.
అన్నా అమ్మాయి అన్నా.
అమ్మాయి
అన్నా అమ్మాయి వెళ్ళిపోయిందిరా అన్నా.
అది ముందు కదరా చెప్పేది. బావగారు, మా అబ్బాయి సంగతి ఏం ఆలోచించారు బావగారు? చెప్పాను కదా బావగారు, మా అమ్మాయిని మంచి ఉద్యోగం ఉన్న అతనికి ఇచ్చి పెళ్లి చేస్తాను. పెళ్లి రండి. ఇంకా పెళ్ళి అయిన 5 నెలల తర్వాత. యారా మామ, నా భార్య నా ఇంటికి పంపించమంటే నీ ఇంట్లో ఉంచుకుంటావా? పానం తీస్తారే. మళ్ళీ దాకా వచ్చావరా, ఎట్ట పంపిస్తారా నా కూతురు నీ ఇంటికి? ఏం బావగారు, ఇతనేనా మంచి ఉద్యోగం ఉన్న అల్లుడు? అంకుల్ నాగా ఉన్నాడా? ఏరా నిన్న ఇంట్లో నుండి పారిపోయావంట, ఎందుకు? నాన్న కొట్టాడు. నాన్న కొడితే ఇంట్లో నుండి పారిపోతావా? ఎందుకు పారిపోయావు? స్కూలుకి వెళ్ళలేదని కొట్టాడు నాన్న. స్కూలుకి పోకుండా ఉంటే కొట్టకుండా ముద్దెట్టుకుంటారా? అరే అఖిల్, వచ్చేసావారా నువ్వు? వచ్చేసాను లేరా నేను. అరే నువ్వు పారిపోయేసరికి చాలా భయం వేసిందిరా నాకు. చూసావారా మీ ఫ్రెండు నువ్వు ఇంట్లో నుండి పారిపోతే అంతలా బాధపడుతున్నాడు. వాడే అంకుల్ ఇంట్లో నుండి పారిపోమ్మ చెప్పింది. అయ్యా ధర్మం, ఏంట్రా మామ సంగతి? ఏయ్ డబ్బులు లేపో. ఏయ్ ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు, ఎందుకు ఇసుకిచ్చుకుంటావన్నీ? ఏంట్రా వాడికి డబ్బులు ఇచ్చేది? ఒకసారి ఆ బిల్డింగ్ చూడు.
వావ్, సూపర్గా ఉందిరా. ఆ బిల్డింగ్కి ఓనరు ఈడేరా, వాణ్ణి పాప అంటావేంది? మామ ధర్మం. అరే చెల్లెమ్మ, ఎప్పుడు వచ్చే చెల్లెమ్మ? ఇంట్లో అందరు బాగున్నారా?
ఇప్పుడే అలా వచ్చింది, అందరూ బాగానే ఉన్నారు. కానీ
ఏమైంది చెల్లెమ్మ, కోపడుతున్నావేంటి?
ఏంట్రా వదిన నీ గురించి ఏంట్రా అంత బ్యాడ్గా చెప్తుంది?
ఏం చెప్పింది అది?
ఉదయాన్నే లేచి బెడ్ కాపీ ఇస్తావంట, ఇంటి పనులు వంట పనులు అన్నీ నువ్వే చేస్తావంట, ఆఖరికి కాళ్ళు కానీ పడతావు నువ్వు.
చాలు, ఇక చాలు. ఎక్కడుంది అది?
లోపల ఎల్లు మహారాణి.
ఏమే, నా గురించి మొత్తం చెప్పేశావా? అలా చెప్తే ఎలా బంగారం, నా పరువు ఏం కావాలా?